జో కలి జీవకుంజీ కాయను కన్నీ జోతగిరు ఈ మొదల నోటకే హెచ్చే తాళ తప్పిదే నా నింత నెటవను కాలా బెళ్ళు తప్పిదే కన్నల్ ಹೊಸ ಕೋರಿಕೆಯು ನನ್ನನ್ನು ಕೊಲ್ಲುತ್ತಿದೆ ನಸು ನಾಚಿಕೆಯೂ ಕನಸ ಜೊಕಾಳೀ ಜೀ ಕುವೆನು ಜೊತೆಯಣೀ ಬಿಡದ ಕನಸು ಬಿಡದ ನುಮ್ಮು ಬಿಡದ

మొదల నోటకి తాళ తప్పదే కి కిడవ వసకూ కనసే జీకే నోజ మొదల నోట మొదల మాత మొదల స్పర్శ మొదల ఉసిరు మొదలొసి ప్రణిస నెనపూ